హాయ్, ఈరోజు నేను ఒక కొత్త రకం వంట తయారు చేస్తున్నాను. దాన్నే తపేలా రొట్టె అంటారు. ఇది పాతకాలం అమ్మమ్మ నాటి కాలం వంట ఇది. ఇది బాగా ఆరోగ్యకరమైన రొట్టె. ఇది చాలామంది ఇష్టపడతారు కూడా. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా తింటారు. ఇది సాయంకాలం స్నాక్స్ కింద తీసుకోవచ్చు. ఇది తయారు చేసే విధానం చెప్తాను, చూడండి ఒకసారి. దీనికి కావాల్సిన వస్తువులు: బియ్యం పిండి గింత తీసుకుంటున్నాను నేను. దీని కొలతలు ఏం పర్లేదు, మనకి ఎంత కావాలంటే చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పెసరపప్పు, జీలకర్ర, పచ్చి కొబ్బరి, ఎండుమిరపకాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, సాల్టు, నూనె, ఇంగువ. ఇప్పుడు ఫస్ట్ మిక్సీలో నాలుగు ఎండుమిరపకాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, మన కారాన్ని తగినట్టు వేసుకోవచ్చు. కొద్దిగా కొబ్బరి వేసి మిక్సీ పెట్టుకోవాలి కచ్చాబెచ్చగా. ఇప్పుడు ఇట్లా మిక్సీ పెట్టి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కొబ్బరి ఇట్లా కచ్చా పెట్టు పెట్ట పట్టాలి. ఇట్లా పొడి పొడిగా రావాలి. మన పేస్ట్ ఏం చేసుకోవచ్చు, కాకుండా నేను పొడి పొడిగా పెట్టాను. తర్వాత ఈ పిండి ఒక ప్లేట్లో పోసుకొని దాంట్లో కొంచెం పెసరపప్పు, కావాల్సినంత జీలకర్ర, కొద్దిగా ఇంగువ, సరిపోయినంత ఉప్పు వేసి ఈ మిక్సీ పెట్టిన దాన్ని దీంట్లో వేసుకోవాలి. వేసి మొత్తం మిక్స్ చేయాలి. అంతా మిక్స్ చేసి కొద్దిగా వాటర్ పోసి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలపాలి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలి.
ఇట్లా బాగా కలుపుకోవాలి చపాతీ పిండిలాగా. ఇది స్నాక్స్ లాగా చేసుకోవచ్చు సాయంకాలం పూట. పిల్లలు పెద్దోళ్ళు అందరూ బాగా ఇష్టపడతారు. ఇది చాలా పాత పాతకాలం నాటి వంట ఇది, మన అమ్మమ్మలు చేసే వంట ఇది. ఇప్పుడు ఎవరు చాలామంది చేయటం లేదు దీన్ని. మామూలుగా మేము చేసుకుంటాము ఎప్పుడైనా. ఇది ఆరోగ్యంగా ఆరోగ్యకరమైన వంట. ఇది ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. చలికాలం అయితే ఇది బాగుంటుంది చేసుకుని తింటే. ఇది ఈ విధంగా కలుపుకొని మేము చపాతి పిండిలో కలుపుకోవాలి. దీంట్లో అల్లం పచ్చి అల్లం కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయటం లేదు. నేను పెనం మీద చేస్తున్నాను. మామూలుగా మందపాటి గిన్నెలో కొద్దిగా ఆయిల్ పూసుకొని చేసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడు పెనం మీద చూపిస్తున్నాను. పెనం కొంచెం ఆయిల్ పూసేసి గిన్నెలో అయితే మొత్తం చుట్టూ లోపలంతా పూయాలి. స్టవ్ అంటి స్టవ్ అంటించేసి ఇంకో చిన్నది ఇంకోటి వేస్తాను. కాలిచ్చి కొంచెం మూత పెడదాం రెండు నిమిషాలు. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హైలో పెడితే మాడిపోతుంది. ఇప్పుడు చూద్దాం కాలిందా లేదా. కాలింది. కొద్దిగా ఆయిల్ వేద్దాం. వేసి ఇప్పుడు ఇట్లా తిరగేసుకొని కాలింది. ఈ కాలిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాము. ప్లేట్లో తీసుకొని ఇంకొక రోజు చేస్తాం. ఇప్పుడు చూద్దాము, రెండు నిమిషాలు అయింది. నాకు ఒకసారి ఇది ఇప్పుడు కొంచెం ఇది కాలిపోయింది. దీన్ని తీసి ప్లేట్లోకి తీసుకుందాము. ఇది వేడి వేడిగా తింటే ఏదన్నా మన ఇంట్లో ఏదన్నా ఏదైనా టమాటా చట్నీ ఏదన్నా పచ్చడి సేవ్ చేసుకుంటే బాగుంటుంది. వేడి వేడిగా తపేలా రొట్టె అందరు ట్రై చేయండి. దీన్ని ఎట్టుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి.